Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే మనం ఇంట్లో వాడే లోడుకు తగ్గట్లు మన electricity meter ఉందా లేకపోతే కొత్త meter కావాలని అనుకునేటప్పుడు ఏ విధంగా దాన్ని అప్లై చేయాలి అంటే లోడుకు తగ్గట్టు meter అంటే one kilowatt, two kilowatt, three kilowatt, five kilowatt మీ ఇంట్లో ఎంత లోడ్ అయితే ఉందో దానికి సంబంధించి electricity మీటర్ని అయితే బిగించుకోవాల్సి అయితే ఉంటుంది. అది లోడ్ని ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేయాలి, ఆ క్యాలిక్యులేషన్ గురించి వీడియోలో నేను మీకు చెప్తాను. ఒకవేళ పాత meter ఏదైనా ఉందనుకోండి, దాన్ని ఏ విధంగా ఇప్పుడు మీరు ప్రజెంట్ ఏదైతే వాడుతున్నారో లోడ్ మీ ఇంట్లో దానికి తగ్గట్టు ఆ meter యొక్క లోడ్ని ఏ విధంగా పెంచుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్కి కొత్త వారు చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం meter యొక్క కెపాసిటీ గురించి అయితే తెలుసుకుందాం. ఈ సింగిల్ ఫేస్ మీటర్లు వచ్చేటప్పుడు వన్ కిలో వాట్ నుంచి ఫైవ్ కిలో వాట్ వరకు ఈ సింగిల్ ఫేస్ మీటర్లు అయితే ఇస్తారు. ఫైవ్ కిలో వాట్ కంటే మనం మించామనుకోండి, అటువంటప్పుడు మనకి ఆ యొక్క త్రీ ఫేస్ మీటర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ముందు మన ఇంట్లో ఏవైతే అప్లయన్సెస్ వాడతామో వాటి యొక్క వాటేజ్ అయితే ఎంత అనేది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటేనే దానికి సంబంధించిన meter అయితే మనం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఏవైతే అప్లయన్సెస్ వాడతారో వాటన్నింటి వాటేజ్ అయితే మనం తెలుసుకుందాం. నేనైతే ఒక ఇంట్లో వాడేవి సాధారణంగా నేనైతే తీసుకున్నాను, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, nine kilo watt L E D lights ఒక ఫోర్ తీసుకున్నాను, ఇవి థర్టీ సిక్స్ వాట్స్ అయితే వచ్చాయి. అలాగే ఇక్కడ twenty watt L E D lights four తీసుకున్నాను, ఎయిటీ వాట్స్ ఒక్కొక్కటి ట్వంటీ కదా ఎయిటీ. అలాగే ఇక్కడ ఎయిటీ what fans ఒక ఫోర్ తీసుకున్నాను, ఇది త్రీ ట్వంటీ వాట్స్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ టీవీ విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ హండ్రెడ్ వాట్స్ టీవీ అయితే వేసాను, అది ఇంచెస్ ప్రకారం మనకి మారుతూ ఉంటాయి వాటేజ్ అనేది. నేను ఇక్కడ హండ్రెడ్ అయితే తీసుకున్నాను, మీకు ఎగ్జాక్ట్గా తెలిసినట్లయితే అక్కడ దానికి సంబంధించిన వాటేజ్ అయితే మీరు వేసుకోండి. ఓకే, తర్వాత ఏసీ విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ one point five ton A C తీసుకున్నాను. ఈ యొక్క ఏసీ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్ వరకు అయితే ఉంటాయి. నేనైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఓకే, అలాగే ఇక్కడ వన్ హెచ్పి మోటార్ ఒకటి, మీకు వన్ హెచ్పి అయితే వన్ హెచ్పి, లేదు హాఫ్ హెచ్పి అయితే హాఫ్ హెచ్పి మీరు తీసుకోండి. ఇక్కడ one H P seven forty six watts కనుక హాఫ్ హెచ్పి వచ్చేటప్పటికి త్రీ సెవెంటీ త్రీ వాట్స్ అయితే వస్తుంది. మీరు ఎంత హెచ్పి మోటార్ మీరు వాడుతున్నట్లయితే అంత హెచ్పి అయితే ఇక్కడ వాటేజ్ అనేది వేసుకోండి. టోటల్ మనం చేసేటప్పటికి ఇక్కడ two thousand seven hundred eighty two watts అయితే వచ్చింది. ఇప్పుడు దీనికి కిలో వాట్లో మనం కన్వర్ట్ చేయాలని అంటే ఇక్కడ వచ్చే ఫైనల్ వాట్స్కి థౌజండ్ చేస్తే బై థౌజండ్ చేస్తే ఇక్కడ వస్తుంది two point seven eight kilo watt అయితే వచ్చింది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా ఈ యొక్క two point seven eight kilo watt ఉన్న ఇంటికి త్రీ కిలో వాట్ meter తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎవరైనా ఎక్స్ట్రా కంటే ఒక రెండు ఏసీలు కానీ ఇంకా గీజర్స్, ఫ్రిడ్జెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ యాడ్ చేసుకొని వాటేజ్ ఫైనల్ తీసుకొని దానికి తగ్గట్టు meter అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అది సింగిల్ ఫేస్ అయినా త్రీ ఫేస్ అయినా ఫైవ్ కిలో వాట్ బిలో అయితే సింగిల్ ఫేస్ తీసుకుంటారు, అబవ్ అయితే త్రీ ఫేస్ అయితే తీసుకుంటారు. ఇదైతే కొత్త వారు ఎవరైనా కొత్త meter అప్లై చేసుకునేటప్పుడు అయితే వాళ్ళ ఇంట్లో ఏవైతే వాడతారో ముందే గ్యాదర్ చేసుకొని ఈ విధంగా ఈ క్యాలిక్యులేషన్ ఉపయోగించి అయితే తీసుకుంటారు. ఒకవేళ పాత వారు ఎవరైనా ఉన్నారనుకోండి, అప్పుడెప్పుడో మన తాతల కాలం నాటి మీటర్లు అయితే ఉంటాయి. అప్పుడు ఒక లైటు ఒక ఫ్యాన్కి అప్పుడు తీసుకుంటారు. అంటే ఒక టూ హండ్రెడ్ వాట్స్కి థౌజండ్ వాట్స్ అలా అప్పుడు ఉండే అవసరం బట్టి ఆ మీటర్లు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాడే మన లోడ్ అనేది అప్పటికంటే ఎక్కువ అవుతుంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క meter వన్ కిలో వాట్ ఉందనుకోండి, ఇప్పుడుండే load three kilo watt load అనేది ఆ meter మీద వేస్తే త్రీ కిలో వాట్ లోడ్ ఈ ఇంట్లో వాడుతున్నారని చెప్పేసి ఆ మీటర్లో రికార్డ్ అయిపోతుంది. అది బిల్ తీసేటప్పుడు బిల్ పైన వస్తుంది, మీ meter ఎంత కిలో వాట్ ఉంది, మీరు ప్రెసెంట్ ఎంత కనెక్ట్ చేశారు దానికి లోడు అనేది టోటల్గా ఆ యొక్క బిల్ పైన మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఎక్కువ వాడుతున్నారు అనుకోండి, మీ meter వన్ కిలో వాట్ ఉన్న మీటర్కి మీరు త్రీ కిలో వాట్ వాడుతున్నారు అనుకోండి, ఎక్స్ట్రా ఏదైతే టూ కిలో వాట్ ఉందో దానికి ప్రజెంట్ ఇప్పుడుండే రేట్లు ఏవైతే ఉన్నాయో వన్ కిలో వాట్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది. అలా టూ కిలో వాట్కి మీరు పే చేసి మీరు స్వచ్ఛందంగా మీ యొక్క electricity ఆఫీస్కి వెళ్ళి అక్కడ పే చేసినట్లయితే ఆటోమేటిక్గా మీ యొక్క meter వన్ కిలో వాట్కి ఏదైతే పాత meter ఉందో అది త్రీ కిలో వాట్ అయిపోతుంది. త్రీ కిలో వాట్ వరకు మీరు మీ యొక్క లోడ్ని అయితే దాన్ని కనెక్ట్ చేసి మీరు వాడుకోవచ్చు. ఒకవేళ ఫ్యూచర్లో ఇంకొక వన్ కిలో వాట్ మీరు ఎక్స్ట్రాగా పెంచారనుకోండి, అప్పుడు మళ్ళీ మీరు కూడా వెళ్ళి ఆ ఎక్స్ట్రా వన్ కిలో వాట్కి మళ్ళీ అమౌంట్ పే చేసి మీరు ఫోర్ కిలో వాట్కి అయితే పర్మిషన్ అయితే పెంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైనా సరే ప్రజెంట్ ఈ విధంగానే చేసి మీ యొక్క లోడ్ని అయితే పెంచుకోవాలి. పెంచుకోకుండా మీరు వాడకూడదు. ఒకవేళ వాడినారనుకోండి, అటువంటి సందర్భంలో దానికి సంబంధించిన లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకైతే ఈ ఛార్జెస్ అనేవి పే చేసుకొని మీ యొక్క మీటర్ని అయితే కెపాసిటీ అనేది పెంచుతారు. ఈ విధంగా ప్రజెంట్ ఇప్పుడున్న మీటర్లు అయితే ఈ విధంగానే ఇస్తున్నారు. మీరు కూడా కొత్త meter కావాలని అనుకుంటే ఈ విధంగా ముందే గ్యాదర్ చేసుకొని మీ యొక్క లోడ్ ఎంత ఉంది ఏంటి అనేది తెలుసుకొని అప్లై చేయండి. లేదు పాత meter ఉంది, మేము ప్రజెంట్ ఇప్పుడు ఏసీ పెట్టుకుంటున్నామంటే ఖచ్చితంగా మీరైతే మీ యొక్క లోడ్ ఎంత ఉంది ఏంటి అనేది ఒక డిస్క్రిప్షన్ రాసుకొని దానికి సంబంధించిన ఛార్జెస్ అయితే పే చేసి మీ meter యొక్క కెపాసిటీ అయితే పెంచుకోండి. మీ ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఫ్రెండ్స్, దీని గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్పాను. మీకు ఏమైనా దీని గురించి తెలిసినట్లుంటే కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి, మన వాళ్ళందరూ తెలుసుకుంటారు. దీని గురించి ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఓకే, వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.